జై భీమ్, జై ఇన్సాన్ మిత్రులారా. మరి ఈరోజు రాఖీ పౌర్ణమి జరుపుకుంటున్నటువంటి మీ అందరికీ కూడా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. అలాగే రాఖీ పౌర్ణమి ఎవరైతే జరుపుకోరో వాళ్ళకి జై భీమ్, జై ఇన్సాన్. ఈ రెండు రకాలుగా ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ఈ రాఖీ పౌర్ణమి జరుపుకుంటున్నటువంటి వాళ్ళ గురించి మాట్లాడుకుందాం మొదటగా. అయితే రాఖీ పౌర్ణమి జరుపుకుంటున్నటువంటి మీరు మీ ఇంట్లో పుట్టిన మీ చెల్లి, మీ అక్క మాత్రమే మీ సిస్టర్, మీ చెల్లె, మీ అక్కన? రోడ్డు మీద కనబడే మహిళలు మీ చెల్లెళ్ళుగా, మీ అక్కగా భావించరా? మరి వాళ్ళని చూస్తేనేమో నీకు కామ కోరికలు ఎక్కడెక్కడో ఉన్న నరాల నరాలలో ఉన్న కామ కోరికలన్నీ మీ మైండ్లో వచ్చి పిచ్చి పిచ్చి ఆలోచనలు చేసుకొని పిచ్చి పిచ్చిగా ఆలోచించే వ్యక్తులు మీలో ఎంతమంది ఉన్నారు? ఒక్కపారి మీకు మీరే ఆలోచించండి. దేవుణ్ణి మొక్కుతూ ఉంటారు ప్రతి ఒక్క మతస్థుడైనా సరే. నేను ఒక్క మతాన్ని నేను ఇక్కడ పరామర్శించలేదు, ఒక్క మతాన్ని మాత్రం నేను చెప్పదలుచుకోలేదు. మనం చూస్తున్నటువంటి మేజర్గా నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, మేజర్గా మూడు మతాలు మన కంటికి కనిపిస్తూ ఉంటాయి ఎక్కువ. హిందూ మతం, అలాగే క్రైస్తవ మతం, అలాగే ముస్లిం క్రైస్తవం. ఈ మూడు మతాలలో మనం ఎక్కువగా చూస్తుంటాం. మరి ఈ మూడు మతాలను పాటించేటువంటి మత పెద్దలు కానీ, మత బోధకులు కానీ, మతాన్ని పాటిస్తున్నటువంటి మీరు కానీ ఒక్కపారి మీకు మీరు ఆలోచించుకున్నారా? మీకు మీరు ప్రశ్నించుకున్నారా? ఎందుకని మీ ఇంట్లో మీ ఇంటిలో ఉన్న కేవలం మీ చెల్లి, మీ అక్కనే మాత్రమే మీ అక్క చెల్లెళ్ళ, ఇతరు పక్కలో ఉన్నటువంటి మహిళలు మీ మీకు అక్క చెల్లెళ్ళగా కనిపించట్లేదా అనేది నా యొక్క ప్రశ్న. మరి కేవలం రాఖీ కట్టడం ఎంతవరకు కరెక్టు? ఆ రాఖీ కట్టితే మీ రాఖీ కోసం ఆమె ఎక్కడి నుంటో వచ్చి మీకు రాఖీ కట్టడం, అలాగే ఆమె రాఖీ కట్టినందుకు గాను ఏదో ఒక గిఫ్ట్ ఇవ్వడం, సరే ఇది ఓకే, ఇది ఒక అనుబంధం అనుకుందాం. మనం ఉదాహరణకి రీసెంట్గా చూసాం ఫాదర్స్ డే, మదర్స్ డే, వీళ్ళకంటే కొన్ని తేదీలు పరంగా ఫ్రెండ్షిప్ డే అని ఇలాంటి వీటికి ఫలానా తేదీ అని ఉంటాయి. మళ్ళీ ఈ రాఖీ పండుగకు ఎందుకని తేదీ లేదు?
రాఖీ పౌర్ణం పౌర్ణానికి చేస్తున్నాం ఎందుకని? అన్న చెల్లెలు రక్షాబంధం అనేది ఒకటి ఉంటుంది కదా, ఆ రక్షాబంధం అంటే ఒక డేట్ అయ్యి ఎందుకు ఉండట్లేదు? ఒక పర ఆలోచించండి. నేను చెప్పడం తప్పైతే తర్వాత విషయం అది. ఒక పర ఆలోచించండి, ఒక డేట్ అని ఎందుకు లేవ లేదు. నేను ఇప్పటికి చూశాను, ఒక పరి కింద ఫొటోస్ వేస్తా చూడండి. నేను రెండు వేల ఇరవై నుండి తీసుకున్నా. రెండు వేల ఇరవై సంవత్సరంలో ఒక డేట్ ఉన్నది, ఇదే రాఖీ పౌర్ణమి. మళ్ళీ ఇదే రాఖీ పౌర్ణమి రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం ఓ చూడండి, ఇక్కడ ఒక డేట్ ఉన్నది. అలాగే రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం చూడండి, ఒక డేట్ ఉన్నది. అలాగే రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం చూడండి, ఇది ఒక డేట్ ఉన్నది. అలాగే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఇదొక డేట్ ఉన్నది. అలాగే వస్తే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అనగా ఇప్పుడుది, ఈరోజు జరుపుకుంటున్నటువంటిది, ఇదొక డేట్ ఉన్నది. చూసారా మిత్రులారా, ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క డేట్ వస్తూ ఉన్నది. ఈ పౌర్ణాలని కూడుకొని మనం ఎలా ఒక పరి ఆలోచించండి. తప్పైతే నన్ను క్షమించండి, తర్వాత విషయం మాట్లాడుకుందాం దాని గురించి. కాకపోతే ఇది ఎందుకు నాకు రైట్ అనిపించట్లేదు. మనం కేవలం రాగ రాఖీ పౌర్ణమి అనేసి రాఖీ కట్టుకున్నంత చెప్పి మనం సిస్టర్గా భావించడం కరెక్టా? మన చెల్లెళ్ళని చెల్లెళ్ళగా ఎప్పటికి చూడాలి కదా, అక్కని అక్కగా ఎప్పుడు చూడాలి కదా. రోడ్డు మీద వెళుతున్నటువంటి ప్రతి ఒక్క చెల్లెల్ని చెల్లెగా భావించాలి. మన చెల్లె వయసు ఉంటే చెల్లెగా భావించాలి, అక్క వయసు ఉంటే అక్కగా భావించాలి, అలాగే అమ్మ వయసు ఉంటే అమ్మగా భావించాలి. ఇలాంటి భావన ఎందుకు రావట్లేదు? మన జీవిత భాగస్వామిని మాత్రమే మనం ఆ రకంగా ఆలోచించలేకపోతా ఉన్నామా అని ఒక పర మీకు మీరు ప్రశ్నించుకోండి అని నేను ఈ సందర్భంలో తెలియజేస్తూ ఉన్నాను. ఆస్తుల కోసమని ఇవన్నీ పక్కకు పెట్టేస్తే మనం మనుషులం. ఈ పండగలని పబ్బాలని కాకుండా మనిషిగా మనసున్న మంచిగా ఆలోచించండి. నేను చెప్పడం తప్పు అయితే ప్లీజ్ మరొకసారి నన్ను క్షమించండి. జై భీమ్, జై ఇన్సాన్. ఇట్లు మీ సోదరుడు Yedla నాగరాజ్. ఒకసారి ఈ డేట్లను మాత్రం పరిశీలించండి, ఆలోచించండి. మిత్రులారా, సోదరులారా, నా యొక్క MNS సంఘ సభ్యులారా, అందరికీ కూడా నా యొక్క సామాజిక ఉద్యమాభి అభినందనలు. ఇంకో ఇంకో ఒక చిన్న విన్నపం. నేను ఇప్పటిదాకా మీకు ఇరవై రెండు వేల ఇరవై సంవత్సరం నుండి ఇరవై ఐదు సంవత్సరం వరకు చూపించాను కదా. ఇంకొంచెం ముందరికెళ్ళి చూపించానా అంటే రెండు వేల ముప్పై నాలుగవ సంవత్సరంలో ఏ తేదీ వస్తుంది, ఎలా వస్తుందని కూడా మీకు ఇదొక్క పరి ఇది కూడా చూపించదలుచుకున్నాను. ఇక్కడ ఉన్నటువంటి ఫోటో చూడండి మిత్రులారా, సోదరులారా. ఇంతసేపు నేను ఏం చెప్పానంటే మీకు రాఖీ పండుగ చేసుకుంటున్న వాళ్ళ గురించి చెప్పాను, దాని గురించి వివరించాను కదా. మరి ఇప్పుడు రాఖీ పౌర్ణమి చేసుకున్న వాళ్ళ గురించి కాసేపులో నాస్తికులైనటువంటి మాలాంటి వాళ్ళ గురించి కొంచెం రెండు నిమిషాలు మాట్లాడుకుందాం. అది ఏమిటంటే, మేము మా కంటికి కనిపించే ప్రతి మహిళని చెల్లె వయసు ఉంటే చెల్లెగా భావిస్తాం, అక్క వయసు ఉంటే అక్కగా భావిస్తాం, అమ్మ వయసు ఉంటే అమ్మగా భావిస్తాం. మీరు ఏమైనంటే నాస్తికులంటే పెరియార్ ఈవి రామస్వామిని మీ ముందు పెడతారు. ఆయన బిడ్డ వయసు ఉన్నటువంటి ఆమెను పెళ్లి చేసుకున్నాడు అని. ఆ పెళ్లి చేసుకోవడంతో నాస్తికులకి వాయవర్ష ఏముండదు అన్నట్టుగా కొందరు మాట్లాడుతూ ఉంటారు. ఇది పచ్చి అబద్ధం. మీరు దేవుడిని మొక్కేటోళ్ళు దేవుడు మీకు శిక్షిస్తాడని తెలిసి మరి తప్పులు చేయకుండా ఎందుకు ఉండలేకపోతా ఉన్నారు? మాకు తెలుసు ఏ దేవుడు లేడు, మాకు స్వర్గ నరకాలు లేవు, మాకు ఎలాంటి శిక్షలు పడవని తెలుసు. కానీ మేము ఎలాంటి తప్పులు చేయట్లేదు, తెలిసినా మేము చేయట్లేదు. అక్కడ ఏం లేదు, మనం ఇక్కడ నీతిగా నిజాయితీగా బ్రతకాలి అని అనుకుంటున్నాం, నీతి నిజాయితీగానే బ్రతుకుతూ ఉన్నాం. మళ్ళీ మీరు దేవుడిని మొక్కుతా ఉన్నారు, ఆ తర్వాత మాకు స్వర్గాలు నరకాలు ఉన్నాయి అని అనుకుంటున్నారు. మరి ఎన్ని తెలిసినటువంటి మీరు మరి ఎందుకని తప్పుపై తప్పు చేస్తూ ఉన్నారు? కొంతమంది, అందరినీ ఇక్కడ ఉద్దేశించి అనట్లేదు, చాలా వరకు మాత్రం దేవుని మొక్కేటోళ్ళు మాత్రమే ఎక్కువగా కనబడతా ఉంటారని నేను చెప్తాను. ఎక్కువగా కాదు, ఇప్పుడు జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్ ఏ ఇన్సిడెంట్ అని తీసుకో, ఏ మతానికో మతానికి చెందిన వ్యక్తులు అయ్యి ఉంటారు. ఇది తప్పైతే ఒక పరి మీకు మీరు పరిశీలించుకోండి, ఎంక్వైరీ చేసుకోండి, తెలుసుకోండి. ఏ మతానికో ఒక మతానికి చెందిన ఒక వ్యక్తి అయ్యి ఉంటాడు. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్, ఇందులో ఎలాంటి మిస్టేక్ లేదు, ఎలాంటి తప్పు లేదు. అవును మిత్రులారా, మేము నాస్తికులమే, ఏ దేవుని మొక్కట్లేదు, ఏ దయ్యము దయ్యము దేవుడు ఏది లేదని అనుకుంటున్నాం అనుకుంటున్నాం కాదు, హండ్రెడ్ పర్సెంట్ లేవని ఫిక్స్ అయిపోయి ఈరోజు ఇలా మాట్లాడాల్సి వస్తుంది.
నేను ఒకప్పుడు శివభక్తుణ్ణి, మంచి భజన పాటలు పాడే ఒక వ్యక్తిని, శివనామ స్మరణ పలికే ఒక వ్యక్తిని. మొన్న రీసెంట్గా నేను ఒక కన్నప్ప సినిమాను చూశాను. ఆ సినిమాలో నేను పరిశీలించాను కొంత. అంతకుముందు నేను మాలలో ఉన్నప్పుడు కూడా కొన్ని సినిమాలు, ఇలాంటి భక్తికి సంబంధించిన సినిమాలు చాలా వరకు చూశాను. చూసి కూడా నాకు అప్పటికి కొన్ని డౌట్లు ఉండేది. అయితే అప్పట్లో ఎవరిని అడగాల్సినంత ఏమంటారు, అలాంటివి పంచుకునే వాళ్ళు ఎవరు కనిపించలే నాకు, అలాంటి ప్రశ్నలు పంచుకునేవాళ్ళు. ఇప్పుడు నాకు వచ్చిన ప్రశ్నని ఒక వ్యక్తికి చెప్తే అదా ఇదా అనేటువంటి వివరించి చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను ఈ సినిమా విషయం ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందంటే, ఈరోజే కాదు, బైరి నరేషే కాదు ప్రశ్నించడం, కేవలం డాక్టర్ బైరి నరేష్ అన్ననే కాదు, చాలామంది ప్రశ్నించారు. చాలా చాలా పాత సినిమాలలో ఉన్న ఇలాంటి ప్రశ్నలు దండిగా ఉన్నాయి. మీరు దాన్ని గమనించలేకపోయారు అంతే. ఇప్పుడు వస్తున్నటువంటి సందర్భాలలో మీరు వ్యతిరేకించడం చేయడం చేస్తూ ఉన్నారు. కానీ పాత సినిమాలలో బొచ్చడున్నాయి ప్రశ్నించినటువంటి సంఘటనలు, దేవుళ్ళని ప్రశ్నించినటువంటి సంఘటనలు బొచ్చడున్నాయి. అంతెందుకు, మంజునాథ సినిమాలో తీసుకోను, ఓహో గరల కంట నీ మాటంటే ఒళ్ళుమంట, కన్నులే లేరంట ఎట పుట్టావో చెప్పమంట అనే ఈ పాటని అదే మహాశివరాత్రి రోజు శ్రీశైలంలో పదే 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 తిప్పి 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 వేస్తారు. మరి అది తిట్టినట్టునే కదా శివుణ్ణి. అరే దేవుడు ఉన్నాడు ఉన్నాడని మీరు అనుకుంటా ఉన్నారు కదా, ఉన్నప్పుడు ఆ దేవుడు మమ్మల్ని మార్చేంత శక్తి అయినది ఉంటే మారుస్తాడు కదా, మీకెందుకు మాపై కోపం అని నా ప్రశ్న. ఒకసారి ఆలోచించండి. మీరు మనుషులం, మనమంతా మనుషులం, మీరు మనుషులే, నేను మనిషినే. మనిషిగా ఆలోచించండి, సాటి మనిషిగా ఆలోచించండి. మిత్రులారా, సోదరులారా, మరొకసారి జై భీమ్, జై ఇన్సాన్. ఇట్లు మీ సోదరుడు Yedla నాగరాజ్.